హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేనైతే కొన్ని ఫొటోస్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అంటే రెండు వేల ఇరవై నాలుగులో దిగిన ఫొటోస్ మొత్తం నాకు నచ్చిన కొన్ని కొన్ని ఫొటోస్ మీకు చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఇంకా మంచి మంచి వీడియో తీయాలని అనిపిస్తుంది అనమాట. ఖచ్చితంగా అయితే ఒక చిన్న లైక్ చేసి కామెంట్ పెట్టండి ఫొటోస్ ఎలా ఉన్నాయో. ఇవన్నీ నేను రెండు వేల ఇరవై నాలుగు దిగినటివి, అంటే సంవత్సరం మొత్తం దిగిన ఫొటోస్ అన్నీ మీకు చూపిస్తాను, చూసేయండి. చూసి ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చూసేయండి ఫస్ట్ అయితే, ఓకేనా? మ్యూజిక్ ఏమి ఉండదు ఫొటోస్కి, మ్యూజిక్ మాటలు ఏమి ఉండవు, జస్ట్ చూపిస్తాను అంతే. చూసేయండి. మ్యూజిక్ ఈజిక్ ఏం ఉండదు, ఎందుకంటే మామూలుగా మాట్లాడదాం అనుకున్నా కానీ మాటలు కూడా. ఇది ముసలామె ఫోటో, ముసలాదాని లెక్క అంటే ఎట్టుంటాననే ఫోటో ఇదే అనమాట. ఓకే, మొత్తం చూసేయండి. చూసి ఎలా ఉన్నాయో చెప్పండి నాకు, ఓకేనా? అంటే సంవత్సరం మొత్తం నాకు నచ్చిన ఫోటోలు మొత్తం ఇవల్ల, సంవత్సరం అంతా దిగిన ఫొటోస్ ఇవి. దీంట్లో నాకు నచ్చినటివన్నీ ఇవి అన్నమాట. సంవత్సరం మొత్తం నేను పెద్దగా ఫొటోస్ ఏం దిగను, ఇవే దిగినది. దాంట్లో కొన్ని కొన్ని డిలీట్ చేస్తుంటాను, నచ్చిన ఫొటోస్ పెట్టుకుంటాను, అవి మీతో షేర్ చేసుకుంటున్నా అంతే, ఇంకేం లేదు పెద్దగా విశేషం.